లేటెస్ట్గా చూసుకుంటే యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్ చేసిన వీడియోల పైన ఆయన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో పెట్టిన కామెంట్స్ పైన అనేక మంది హీరోలు అయితే స్పందిస్తున్నారు. లేటెస్ట్గా చూసుకుంటే సుధీర్ బాబు కూడా ఈ వీడియో పైన, ఈ వ్యాఖ్యల పైన స్పందించారు. సో అసలు ఎందుకు ఇలా సమాజం మారుతుంది అని ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. సో ఈ విషయం పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు senior journalist Yagnamurthy sir here with us. So ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి సార్, అయితే ఇప్పుడు చూసుకుంటుంటే అసలు తండ్రి కూతురు అంటే రిలేషన్ అనేది మనం ఎంత బ్యూటిఫుల్గా చెప్పుకుంటామంటే ఆ రిలేషన్, ఆ బాండ్ని ఎవ్వరు తీయలేరని చెప్తాము. కానీ ఒక యూట్యూబర్ అయిన ప్రణీత్ ఏం చేశాడు, దాన్ని ఎంత అసభ్యకరంగా యూట్యూబ్లో చూపించి దాన్ని అసలు ఇట్లా చేయడం వలన కూడా చాలామంది హీరోలు స్పందించారు సార్. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అది చూస్తే అలాంటి ఏవైతే బాగా ట్రోలింగ్ గురయ్యాయో, అతను రిలీజ్ చేసినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో కొన్ని క్లిప్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇంకా రన్నింగ్లో ఉన్నాయి. అవి మనకి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూనే ఉన్నాయి. అవి నిజంగానే నాకు చిన్న పాప ఆ తండ్రి దగ్గరికి వెళ్తూ ఉంటే దాన్ని పట్టుకొని ప్రణీత్ హనుమంతు అతని గ్యాంగ్ చేసినటువంటి వికృతమైనటువంటి చేష్టలు, వికృతమైనటువంటి కామెంట్లు సభ్య సమాజం సిగ్గుతోటి తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే మన మనుషు మన మనుషులుగా మిగిలిపో మిగులుతామా లేదా, లేకపోతే మృగాలు ఇంకా మనలో ఉన్నటువంటి మృగాల్ని ఇంకా ఇంకా పైకి తీసుకొచ్చేసి అసలు ఏమైపోతాం మనం అసలు? అలాంటి ఒక సున్నితమైనటువంటి అంశాలను కూడా, సున్నితమైన విషయాలను కూడా ఇంత ఘోరంగా ఎలా మాట్లాడుకుంటున్నారు? దాన్ని హ్యూమర్ అనే పేరు పెట్టేసి మళ్ళీ అతను ఇంకా సిగ్గు లేకుండా ఆ ప్రణీత్ హనుమంతు నేను జనం ముఖాల్లో నవ్వుని చూడటం కోసం ఇలాంటివి పెడతాను పెడుతుంటాను, కానీ ఈసారి నేను డార్క్కి డిస్రె రెస్పెక్ట్ఫుల్కి ఆ మధ్య ఉన్నటువంటి ఆ లైన్ ఏదైతే దాన్ని దాటాను అని చెప్పేసి అని అట్లా పెట్టుకోవటం కూడా చాలా చాలా అంటే అతను ఒక నిజంగానే ఆ తర్వాత కూడా తను తాను సమర్థించుకో దాదాపుగా సమర్థించుకుంటున్నట్లుగా పెట్టే చూస్తే అతను నిజంగా మనిషి కాదని అనిపిస్తూ ఉంది. పైగా తను ఇంకేమంటాడు, నన్ను నన్ను ఏమైనా తిట్టండి కానీ నా పేరెంట్స్ నా కుటుంబాన్ని మాత్రం దీంట్లో తీసుకురాండు. నువ్వు ఒక కుటుంబం, ఒక తండ్రి కూతుళ్ళ, అది కూడా చిన్న పాపను పట్టుకొని అంత అసహ్యకరంగా నీ ఫ్రెండ్స్ అంత దారుణంగా కామెంట్ చేస్తూ ఉంటే నువ్వు దానిని ఎంజాయ్ చేస్తూ నవ్వుతున్నావు, నువ్వు వాళ్ళ తోడు నువ్వు కామెంట్లు చేస్తున్నావు. మరి ఒక అది వాడు ఒక ఫ్యామిలీ కదా వాళ్ళు, వాళ్ళకొక రూలు నీకొక రూలు ఉండదు కదా. నీ కుటుంబం అయితేనేమో నీకు ఎక్కువ, అయితే అవతల వాళ్ళ కుటుంబం అయితే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వేమైనా మాట్లాడేస్తావా? సో ఇది ఎట్లయినా సరే అంటే అందరూ కూడా ఖండించాల్సినటువంటి విషయం. అంటే ఒక రకంగా చెప్పండి, ఒళ్ళు జలదరించేస్తుంది అవి చూస్తూ ఉంటే, వాళ్ళ వికృతంగా వాళ్ళు చేసే కామెంట్లు అవి చూస్తూ ఉంటే నిజంగా మన నోటితో కూడా చెప్పలేనటువంటి విషయాలు ఇలాంటి ఇలాంటి విషయాలు.
పలకలేము
సో ఎక్కడో కొంతమంది ఉంటారు, నీచులు ఉంటారు, వాళ్ళకి వావి వరసలు ఏమీ ఉండవు, వాళ్ళకి ఎవరు తల్లి చెల్లి ఇంకొక సంబంధాలు ఏమీ ఉండవు వాళ్ళకి, ఏ ఏదైనా చేస్తారు వాళ్ళు. సో ఈ మనం కూడా అలాంటి మృగాల లిస్టులోకి చేరిపోతున్నామా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో ఫస్ట్ సాయి ధరమ్ తేజ్ దీని మీద స్పందించడము, స్పందించడాన్ని అభినందించాలి. అతను ఫస్ట్ అతను చేసిన తర్వాత అనేక మంది సెలబ్రిటీలు, హీరోలు, నారా రోహిత్ దగ్గర నుంచి, మంచు మనోజ్ దగ్గర నుంచి, అట్లాగే రీసెంట్గా సుధీర్ బాబు.
కూడా స్పందించు.
ఎందుకంటే ఈ మృగం ఏదైతే ఉందో అతను సుధీర్ బాబు హీరోగా చేసినటువంటి హరోం హర అనే సినిమాలో యాక్ట్ చేశాడు. సో అందుకని అతను కూడా చింతిస్తూ నాకు తెలియదు ఇతను ఇలాంటి వికృతమైనటువంటి మనిషి అని చెప్పేసి, లేకపోతే తీసుకునేవాళ్ళం కాదు అని చెప్పి అతను కూడా ఒక మమ్మల్ని క్షమించండి అన్న ధోరణిలో తను ఒక ట్వీట్ చేశాడు. అసలు చూస్తే అంటే ఇంత ఘోరం అని చెప్పేసి మాకు కూడా తెలియదు అని చెప్పేసి. అట్లాగే దీని మీద తెలంగాణ ముఖ్యమంత్రిని, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని, అలాగే పోలీసులు కూడా దీని మీద ఇలాంటి వాళ్ళని, ఈ చర్యల్ని ఎట్లయినా సరే మనం దీన్ని కంటిన్యూ చేయకూడదు, దీన్ని ఉపేక్షించకూడదు. అంటే మనం ఏమి చేయకుండా అలా ఉన్నా కూడా ఇలాంటి వాళ్ళు ఇంకా మరీ పెట్టరేకపోయే అవకాశం ఉంది, మనల్ని ఎవరు ఏం చేయరని చెప్పేసి.
ఇప్పుడు చూసుకుంటే సార్, అసలు అంటే చిన్న పిల్లలను కూడా చూడకుండా త్రీ మంత్స్ పాపను కూడా రీసెంట్లీ చూస్తే లైంగికంగా వేధించడం కానీ, ఒక సిక్స్ ఇయర్స్ పాప వాష్రూమ్లో స్నానం చేస్తుంటే వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ చూసినా కూడా మనం సో దీక్ష స్టోరీనే మనం చూసుకుంటే అసలు ఎంత పనిష్మెంట్ ఇచ్చినా కూడా గవర్నమెంట్ ఇలాంటి మృగాలు ఎందుకు భయపడట్లేదు అంటారు?
దిశ ఇన్సిడెంట్.
దిశ.
అవును అవును, అదే వీళ్ళకి మృగాలకి ఏంటంటే వాళ్ళకి ఎన్ని శిక్షలు వేస్తున్నా, అంటే అలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు అక్కడ పట్టుబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధిస్తున్నా కానీ ఇంకోవైపు ఆ తరహా మృగాలు వాళ్ళు వస్తానే ఉంటారు వాళ్ళు. సో ఈ శిక్షలు అనే అంటే మనం సమాజంలోనే మార్పు తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. సో అంటే కౌన్సిలింగ్ అనేది చాలా ముఖ్యం. అది అది ఒక మాస్ కౌన్సిలింగ్ కూడా ఉండాలి మనుషుల్ని. అంటే మనం ఏదైతే మనం కోల్పోతున్నామో వాల్యూస్ అనే వాటిని, మానవతా విలువలు అంటాము, వాటిని కోల్పోతున్నాం. మన మనసులన్నీ కూడా, మన గుండె అంతా కూడా బండరాళ్ళుగా మారిపోతున్నాయేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో ఆ సున్నితత్వం మనిషి, మనం ఎందుకు మనుషులు అంటాం, మనం మానవత్వం ఉన్న వాళ్ళు మనుషులు. ఆ మానవత్వం లేకపోతే వాళ్ళు మనుషుల కింద కాదు, మృగాలు అంటారు. మృగాలు అంటే మృగాల్ని ఇక్కడ క్రూర మృగాలు, మృగం అనే మాట మనం క్రూర మృగం అనే అర్థంతో వాడతాం. అవి కూడా క్రూర మృగాలు అనేవి కూడా ఎందుకు క్రూర మృగాలు, వాటికి ఆకలి వేసినప్పుడే సాధు జంతువుల్ని చంపి తింటాయి, వేటాడి తింటాయి.
వేటాడి తింటే.
మిగతా టైంలో పక్క నుంచి పోతున్నా పట్టించుకోవు. కానీ ఇవి అవే సిగ్గుపడతాయి ఇలాంటి ఈ మృగాలను చూస్తే. సో ఇలా అందుకని కఠినమైన శిక్షలు ఒకవైపు వేస్తూనే ఉండాలి, ఇలాంటి వాళ్ళని ఉపేక్షించకూడదు. వాళ్ళకి తగ్గ వాళ్ళు ఏదైతే చేశారో మళ్ళీ జీవితకాలంలో మళ్ళీ అలాంటి పనులు చేయకుండా ఉండేటట్లుగా వాళ్ళకి శిక్షలు విధించాలి. అలాగే మిగతా సమాజం కూడా ఇలాంటి జరుగుతున్నప్పుడు, ఇలాంటివి చేస్తున్నప్పుడు వీటికి వీటిపైన అవగాహన కల్పించాలి. ఇది తప్పు, ఇది ఇలాంటివి సమాజంలో మనకి చాలామంది మనకు తెలుసు. అంటే ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు చెప్పినా తప్పు చేస్తున్నా వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ ఫాలోవర్స్ మీద పడుతుంది. మన హీరో ఈ పని ఇది చేశాడు అంటే మనం కూడా చేయాలంటాడు అతని ఫ్యాను. అట్లాగే పొలిటీషియన్స్ని చాలామంది ఆరాధిస్తారు, సినిమా వాళ్ళని చాలామంది ఆరాధిస్తారు. అట్లా ఇప్పుడు ఈ కొత్తగా సోషల్ మీడియాలో ఈ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ అనేవాళ్ళు తయారయ్యారు వాళ్ళు. సో వాళ్ళు చాలామందిని ప్రభావితం చేయగల స్థితిలో ఉంటున్నారు. దాన్ని వాళ్ళు వీక్నెస్గా తీసుకొని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి చాలా చాలా పనులు చేస్తున్నారు. అది రాంగ్. అది నువ్వు ఏదైనా సరే సమాజానికి నలుగురికి మంచి చేసేటట్లు నువ్వు ఏదైనా చెయ్యి. నీ డబ్బు కోసమో లేకపోతే ఇంకొక దానికోసమో, నీ ప్రాపగాండా కోసమో, లేకపోతే అప్పటికప్పుడు నీకు పాపులారిటీ రావాలని చెప్పేసి తప్పుడు మార్గంలోకి వెళ్ళి తప్పుడు దోవలో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే నిన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఆ తప్పులు చేసి నువ్వు చేయకపోయినా ఆ తప్పులు వాళ్ళు చేస్తారు బయటికి వెళ్ళి. సో ఇది గమనించాలి వాళ్ళు. సో ఇలాంటి లేకుండా దీని మీద కూడా ఒక మానిటరింగ్ అథారిటీ అనేది ఒకటి ఏర్పాటు సోషల్ మీడియాలో కూడా. ఎప్పుడు ఏం జరుగుతున్నాయి ఏంటి ఇలాంటి ఏదైనా ఒకటి మనకు తెలుసు, మనకు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. సో వాళ్ళు వెంటనే కూడా రెస్పాండ్ అయ్యి ఇలాంటి వాళ్ళని సోషల్ మీడియా నుంచి మొత్తానికి రాకుండా వాడిని ఎలిమినేట్ చేయాలి. అప్పుడే చాలా వరకు ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ అనేది పడకుండా మిగతా వాళ్ళని పడకుండా ఉంటుంది.
అండ్ కామెంట్స్ చూసుకుంటే సార్, అసలు వాళ్ళు కూడా ఎందుకు అంత ఘోరంగా కామెంట్స్ పెట్టాలి అంటే, ఇప్పుడు సి ఆయన ఒక వీడియో పెట్టగానే, ఒక పోస్ట్ పెట్టగానే అసలు ప్రజలు అనే వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఇది తప్పు కాదు అని రెస్పాండ్ అయ్యి ఉంటే బాగుండేది కదా సార్. వాళ్ళు కూడా నెగిటివ్ కామెంట్స్ చేయడం.
ఎక్కువ ట్రోలర్ ఈ ట్రోలర్స్ అనేవాళ్ళు అందే, వాళ్ళు చేసే పని అదే. అలాంటి వాళ్ళకి ఈ ఇలాంటి చేష్టలు బాగా నచ్చుతాయి అన్నమాట. వాళ్ళకి వాళ్ళ లోపల ఉండే కొన్ని ఉంటాయి కదా, ఇన్స్టింక్ట్స్ ఉంటాయి కదా, అవి సాటిస్ఫై అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ మృగ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి సాటిస్ఫై అవుతాయి. అందుకని మనకి పోర్నోగ్రఫీ అనేది ఎందుకు ఎక్కువైపోతూ ఉంది, దాన్ని చూసేవాళ్ళ సంఖ్య ఎందుకు ఎక్కువగా ఉంటుందంటే ఆ లోపల ఉండే ఆ ఇన్స్టింక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి అలాంటి వాటికి అట్రాక్ట్ చేయ అయ్యేలా చేస్తూ ఉంటాయి అన్నమాట. సో మీరు అంతవరకు ఓకే, కానీ దాన్ని వావి వరసలు లేకుండా మన సంస్కృతి, మనకు ఒక గొప్ప వారసత్వ సంపద ఉంది, గొప్ప సంస్కృతి ఉంది భారతదేశానికి, భారతీయులకి. సో అలా కాకుండా వేరే ఏదో అంటే పాశ్చాత్యులతో తప్పని చెప్పట్లా, ఆ పాశ్చాత్యులు కూడా మన భా అంటే వాళ్ళు కూడా ఏ దేశంలో మంచి ఉంటే దాన్ని గ్రహించడానికి ఎప్పుడూ ఉంటారు. మనం కూడా ఏ దేశంలో మంచి ఉంటే దాన్ని గ్రహించవచ్చు. కానీ వికృతమైన పోకడలు ఎక్కడ ఉన్నా కానీ, అది ఎక్కడైనా కానీ అది విదేశాల్లో కానీ దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. అది ఎప్పుడు కూడా మనకి అనుసరణీయం కాదు, దాన్ని అది మనం ఫాలో చేయకూడదు. దాని దా ఎవరైతే ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నారో వాళ్ళని కనుక కఠినంగా శిక్షలు పడేటట్లుగా ఒంటికి మన చట్టాలు కూడా ఉంటే.